చీరాల నియోజకవర్గ వీవర్స్కి, నేతన్నలకి, చేనేతలకి నమస్కారం. నేను మాచర్ల నరేష్ బాబు. ఇంకొద్ది రోజుల్లోనే ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఓటు ఎవరికి వేయాలన్నది మనమందరం ఆలోచించాల్సిన విషయం. ఈరోజు చూస్తే చీరాల నియోజకవర్గంలో టీడీపీ పార్టీ నాయకులు చేనేతలకు చేస్తున్న అన్యాయాలు మామూలుగా చేయట్లేదు. వాళ్ళు అధికారంలోకి రావడం కోసం చేనేతలను అడ్డు పెట్టుకొని గుడ్డిగా చేనేతలు ఓట్లు వేస్తారని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. మొన్నటికి మొన్న సజ్జా హేమలత గారు చీరాల్లో టీడీపీ టికెట్ కోసం ట్రై చేశారు. ట్రై చేస్తే రాకపోతే అదే రోజు కొండయ్యకి టికెట్ ప్రకటిస్తే కొండయ్య గారు ఏమన్నారు, చేనేతలు ఎదవలు సన్నాసులు అని తిట్టారని చెప్పేసి సజ్జా హేమలత గారు పోస్ట్ పెట్టారు. కొండయ్య గారు చేనేతల్ని సన్నాసులు ఎదవలు అని తిట్టారని సజ్జా హేమలత గారు పోస్ట్ పెట్టి దాని తర్వాత ఒక వారం రోజులు నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను, నాకు ఓటేయండి, చేనేతలు సన్నాసులు ఎదవలు అని తిట్టిన కొండయ్యకి మాత్రం ఓటేయొద్దని పందిలిపల్లిలో, ఈపురుపల్లిలో పలు చోట్ల సజ్జా హేమలత గారు ప్రచారం చేశారు. ప్రచారం చేసిన వాళ్ళు ఆమె సింగిల్గా పోటీ చేయకుండా తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు మళ్ళీ ఎంఎం కొండయ్యతో కలిసి తెలుగుదేశం పార్టీ కోసం కృషి చేస్తున్నారు. ఇప్పుడు ఎంఎం కొండయ్య గారు చేనేతల్ని సన్నాసులు ఎదవలని తిట్టారని మీరని మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కలిశారంటే చేనేతలను అవమానపరుస్తున్నట్టు కాదా? వీవర్స్ని అవమానపరుస్తున్నట్టు కాదా? నేతన్నలను అవమానపరుస్తున్నట్టు కాదా? ఇదేనా మీరు మీ పార్టీ ద్వారా చేనేతలకి, నేతన్నలకి, వీవర్స్కి ఇస్తున్నటువంటి విలువ? మొన్నటికి మొన్న ఎర్రా శివనాగమల్లేశ్వర గారు టీడీపీ పార్టీ చీరాలలో ఏది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అంతంత మాత్రంగా ఉన్నప్పుడు ఎర్రా శివనాగమల్లేశ్వర గారు టీడీపీ పార్టీని అలాగే అంటిపెట్టుకొని ఉన్నారు. వీవర్స్ వాళ్ళు కూడా చేనేత నాయకులు ఆమె పార్టీకి ఎంతో కష్టపెడితే, ఆమె పార్టీకి ఎంతో కష్టపడి ఖర్చు పెడితే ఆమెను ఈ రోజున మీరు పక్కకు నెట్టేసి పక్కన కూర్చోబెడతారా? ఆ వీడియోలు కూడా ఉన్నాయి మా దగ్గర. మొన్నటికి మొన్న ఇక్కడ రావణపేటలో ఎక్కడో ప్రోగ్రాం పెడితే జనాలు వస్తారా రారా అని డౌట్లో ఉంటే ఇవి ఏమంటారు ఈ పార్టీ నాయకులు, టీడీపీ నాయకులు? వీవర్స్ భోజనాలకి అంటే లుంగీలు ఎగ్గట్టుకొని వస్తారని చెప్పేసి మాట్లాడతారా? ఇవన్నీ నిజాలు కదా. వాళ్ళ ఎర్ర శివనాగమల్లేశ్వర గారు వాళ్ళ అమ్మాయి చదువు కోసం హెల్ప్ చేయమని అడిగితే అసలు రెస్పాండ్ కూడా కాల. ఆమె అంతా మీకు టీడీపీకి సేవ చేసింది చీరాలలో. మళ్ళీ కరణం బలరామకృష్ణమూర్తి గారు సేనాధిపతులు మొత్తాన్ని, వీవర్స్ సేనాధిపతులు మొత్తాన్ని కలిసిన తర్వాత ఆయన కలిశాడని అప్పుడు గుర్తొచ్చారా సజ్జా హేమలత గారికి సేనాధిపతులు? చీరాల ప్రజలారా ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, టీడీపీకి ఇంకా ఓటు వేద్దామని మాత్రం మీరు దయచేసి అనుకోవద్దు. ఎందుకంటే ఏ కాడికి చీరాల్లో ఉన్నటువంటి టీడీపీ నాయకులు కానీ, టీడీపీ అభ్యర్థులు కానీ, టీడీపీ వాళ్ళు మనల్ని చేనేతల్ని అణగదొక్కటానికే చూస్తున్నారు. మన కళ్ళ ముందే కనపడుతున్నాయి. మన చట్రాసి రాజేష్ గారు కూడా వీవర్స్ నాయకులు, ఆయన కూడా మాట్లాడారు ఆ రోజు కొండయ్య గారి గురించి ఇట్లా అవమానపరిచాడని వీడియోలు పెట్టారు. మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలుస్తున్నారు. మనకు ఆత్మగౌరవం లేదా?
మనం మనుషులేగా, మనది ఎంత ఓటింగ్ ఉంది ఈ చీరాలలో? ఏమంటున్నారు తెలుసా? మాకేం పర్లేదు చేనేతలు వేసేస్తారు ఓట్లు అంటున్నారు. మనమంతా ఒక యూనిటీ కాదా? ఆలోచించుకోండి. సజ్జా హేమలత గారు ఎంఎం కొండయ్య గారి చేనేతలను తిట్టారని చెప్పేసి పెట్టి ఆమె ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు, మళ్ళీ ఆయనతో కలిశారు. చట్రాసి రాజేష్ గారు కొండయ్య అనే వ్యక్తి ఇట్లా దుర్భాషలాడారని మళ్ళీ వాళ్ళతో కలుపుతున్నారు. ఎర్ర శివనాగమల్లేశ్వరి గారు ఈ పార్టీ టీడీపీ పార్టీ కోసం చాలా చేశారు, ఆమెను అవమానపరిచారు. ఆమెని నెట్టేయటం, ఆమెను పక్కన పెట్టేయటం జరగలేదా? ఇవన్నీ మనకు కనపట్టలేదా? మనకు ఆత్మగౌరవం లేదా చేనేతలకి? ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో టీడీపీ పార్టీకి, టీడీపీ వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన విషయం ఉంది. మనమంతా ఒక తాటిపైన ఉండి ఖచ్చితంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మనకి కరోనా టైంలో అదే సంవత్సరం 2 సార్లు 24,000 వేశారు. అది మనకు అర్థమవుతుందా? మనకు గుర్తింపు గట్టిగా ఇవ్వాలని చెప్పేసి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఒక కార్పొరేషన్లు తీసుకొచ్చారు. ఇలాంటి న్యాయం చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే చేనేతలకు అండదండగా ఉండి ఎటువంటి ఇబ్బంది వచ్చి, నాకు ఒక ఇబ్బంది వచ్చిందని, మా చేనేతలకు ఇబ్బంది వచ్చిందని కరణం బలరామకృష్ణమూర్తి గారిని కలిస్తే ఎమ్మటనే రెస్పాండ్ అయ్యారు. అలాంటి నాయకులు మనకు కావాలి, గుర్తుపెట్టుకోండి. దయచేసి చేనేతలకు నిజంగా ఆత్మగౌరవం ఉంటే టీడీపీకి ఓటేయొద్దు, నేను చెబుతుంది అది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఎంతో హెల్ప్ చేశారు. ఇంకా స్కిల్ హబ్లు అవి కూడా తీసుకొస్తామంటున్నారు. మనకి కరోనా టైంలో వీళ్ళంతా కరోనా టైంలో ఉన్నారా? ఇప్పుడు ఒక సినిమా హీరో వచ్చాడు, సినిమా హీరో వచ్చి చేనేతల గురించి ఆ మొగ్గంలో దిగి మొగ్గంలో చేసి ఏదో చేస్తున్నాడు. వాళ్ళకి తెలుసా కరోనా టైంలో మన పరిస్థితి? వాళ్ళకి తెలుసా కరోనా వల్ల ఎంత దెబ్బతిన్నా వాళ్ళకి తెలుసా? ఇప్పుడిప్పుడే నెట్టుకుంటా వస్తుంది. ఆ టైంలో వాళ్ళు ఎంత హెల్ప్ చేశారు? ఎవ్వరికి చేయనంతగా చేనేతలకు హెల్ప్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. 24,000 అదే సంవత్సరంలో 2 సార్లు వేశాడు 24,000. మనం అవన్నీ మర్చిపోతామా? దయచేసి ప్రతి ఒక్కరు కూడా 2014లో చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? చేనేతల రుణమాఫీ చేస్తా అన్నాడు, చేయలేదు. ఇవన్నీ మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. నేను ఒకప్పుడు టీడీపీ భయంకరంగా తిరిగా. మన పిల్లలు స్కూల్స్ మారాయి, మనకి ఉద్యోగాలు, సచివాలయం ఉద్యోగాలు, స్టాఫ్ నర్సులు, మళ్ళీ గ్రూప్ 1, ఇలా ఎన్నో ఉద్యోగాలు, 2.5 లక్షల ఉద్యోగాలు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు 2014 నుంచి 19 వరకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఇవన్నీ మనం క్వశ్చన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సచివాలయ ఉద్యోగులు ఎక్కడెక్కడ వాళ్ళు చేస్తున్నారా? మన వాళ్ళేగా చేస్తుంది, మన ఊర్లో వాళ్ళు, మన దగ్గరలో వాళ్ళు, ఈ ఆంధ్రప్రదేశ్ వాళ్ళేగా ఉద్యోగాలు చేస్తుంది. ఇంటింటికి పింఛను నిమ్మగడ్డ రమేష్ మరి కేసు వేసి the petition తీసుకొచ్చి దాన్ని పింఛన్ ఆపారు. ఇప్పుడు అవ్వాతాతలు కష్టపడుతున్నారు. వీళ్ళు ఏమంటారు మళ్ళీ జగనే కావాలని నాటకం ఆడుతున్నాడు, ఓట్లు వేయించుకోవడానికి అంటున్నాం. మరి 2014 నుంచి 19 దాకా మరి పింఛన్లు మరి ఇట్లా లైన్లో నుంచోనేగా తీసుకుంది, మరి దాని గురించి మాట్లాడట్లేదు తెలుగుదేశం నాయకులు.
ఎలక్షన్లు అంటే ముఖ్యంగా చీరాలలో గుడ్డిగా టీడీపీ వాళ్ళు టీడీపీకి చేనేతలు ఓట్లు వేస్తారనే భ్రమలో ఉన్నారు వాళ్ళు. దయచేసి చేనేతలకు న్యాయం చేసిన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ తరపున పోటీ చేస్తున్న కరణం వెంకటేష్ బాబుకి ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి అఖండమైన మెజారిటీతో గెలిపించి చీరాలలో టీడీపీకి తగిన గుణపాఠం చెప్పవలసిందిగా కోరుచున్నాను. చేనేతల, నేతన్నల, వేవర్స్ యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడుకుందాం. అందరికీ ధన్యవాదాలు.